నమస్తే అండి. నారద మహర్షికి కలహ భోజనుడు అనే పేరుందని మనందరికీ తెలుసు కదా. ఆ పేరు ఆయనకి రావటానికి వెనకాల ఒక చిన్న కథ ఉంది, అది చెప్పుకుందాం మనం ఇవాళ. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు ప్రజాపతులకి సృష్టిని పెంచమని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు. అంటే తన కుమారులకి, తను సృష్టించినటువంటి కుమారులకి వాళ్ళని సృష్టి పెంచమని ఆజ్ఞ ఇచ్చాడు. అలా సృష్టి పెంచమని ఆజ్ఞ ఇచ్చిన వాళ్ళలో దక్ష ప్రజాపతి కూడా ఒకరు. ఆయన బ్రహ్మదేవుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ తీసుకుని వీరణి అనేటటువంటి ఒక స్త్రీని వివాహం చేసుకుని మొదట పదివేల మంది కుమారులని కంటాడు. వాళ్ళకి, నాయన్లారా, ముందుగా కొంతకాలం తపస్సు చేయండి, ఆ తర్వాత సృష్టిని కొనసాగించండి అని ఆజ్ఞ ఇచ్చి వాళ్ళని తపస్సు నిమిత్తమై పంపుతారు. అయితే ఈ పదివేల మంది దగ్గరికి నారద మహర్షి వస్తాడు. వచ్చి ఈ లోకమంతా కూడా అశాశ్వతం, కనిపించేదంతా కూడా మాయ, ఇవాళ ఉన్నట్టు రేపుండదు, రేపున్నట్టు ఎల్లుండి ఉండదు, నిత్యంగా నిలబడేది ఆ పరంధాముడు ఒక్కడే, ఎల్లప్పుడూ ఉండేది ఆ పరంధాముడు ఒక్కడే, అనవసరమైన సంసారిక వ్యామోహంలో పడిపోకండి అని చెప్పి ఆయన బోధలు చెయ్యటంతో వారంతా కూడా సంసారంపై వ్యామోహాన్ని వదిలేసి అట్నుంచి అటే తపోవనాలకు వెళ్ళిపోతారు. సరే, ఎంతకాలానికి కుమారులు తిరిగి రావట్లా, ఆయన ఆజ్ఞాపించినట్లుగా సృష్టి పెరగట్లేదు. దాంతో విషయం తెలుసుకున్నటువంటి దక్ష ప్రజాపతి మళ్ళీ ఒక వెయ్యి మంది కుమారులని కంటాడు. వాళ్ళకి కూడా పూర్వం వాళ్ళకి చెప్పినట్లే, నాయనలారా తపోవనాలకు వెళ్ళండి, కొంతకాలం తపస్సు చేయండి, ఆ తర్వాత సృష్టి కొనసాగించండి అని ఆజ్ఞయిస్తాడు. వారి దగ్గరికి కూడా నారద మహర్షి వచ్చి ఇంతకు ముందు చెప్పినట్లే చెప్పటంతో వారు కూడా పూర్వం వాళ్ళలాగానే యథాప్రకారము తపోవనాలకు వెళ్ళిపోతారు, తిరిగి తండ్రి దగ్గరికి రారు. దాంతో విసుగు చెందినటువంటి దక్ష ప్రజాపతి, దీనంతటికీ కారణం నారద మహర్షి కదా, అందుకని నారద మహర్షిని ఇక నుంచి నీవు కలహ భోజనుడు అనే పేరుతో పిలువబడతావు అని శపించాడు. ఆ కారణంగా నారదుడికి కలహ భోజనుడు అనే పేరు వచ్చింది.